Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా కమ్మగా కడుపు నిండా తినేలా Chikkudukaya కర్రీని సింపుల్ ప్రాసెస్లో కుక్కర్లో టమాటో Chikkudukaya కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం. ఈ Chikkudukaya తినడానికి చాలామంది ఇష్టపడరు ఫ్రెండ్స్. ఇలా టేస్టీగా కమ్మగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం నేనైతే గోరుచిక్కుడుకాయల్ని 250 గ్రాముల వరకు తీసుకున్నాను ఫ్రెండ్స్. సుమారుగా ఫ్రెష్గా ఇలా కడిగి తీసుకున్నాను. వీటిని 1-2 టైమ్స్ ఫ్రెష్గా వాటర్లో కడిగి తీసుకున్నట్లయితే మనకి ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలు అనేవి. సో ఇలా కడిగి తీసుకున్న గోరుచిక్కుడుకాయని తీసి మనం మనకి కావాల్సిన షేప్లో అంత కంప్లీట్గా కట్ చేసి తీసుకోవాలి. సో నేనైతే ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసుకున్నాను. చూడండి, ఈ షేప్లో కట్ చేసి తీసుకున్నాను. మీకు ముక్కల సైజ్ అనేది కొంచెం చిన్నగా కావాలంటే చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసి పక్కన పెట్టేసుకొని నేనైతే కర్రీ అనేది ఫాస్ట్గా అయిపోవాలనేసి కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. దీంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని పోపు దినుసుల్ని యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్రని యాడ్ చేసుకొని ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. 1 లేదా 2 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఒక ఉల్లిగడ్డని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని 1 మినిట్ పాటు బాగా మగ్గనివ్వాలి. ఇలా 1 మినిట్ ఫ్రై అయ్యాక దీంట్లోకి 2 లేదా 3 టమాటోస్ని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటోస్ని కూడా యాడ్ చేసేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయని యాడ్ చేసుకోవాలి. ఇలా గోరుచిక్కుడుకాయని కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కంప్లీట్గా అంతా ఒకసారి కలుపుకొని దీనికి మూత పెట్టి ఓ 5 మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. అది మగ్గేలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో కొన్ని పల్లీలని తీసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ పసుపుని, 1 టేబుల్ స్పూన్ కారాన్ని, ఓ 5-6 వెల్లుల్లి తీసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ మిరియాలని కూడా తీసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ని గ్రైండ్ చేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. సో మనం ముందుగా పెట్టిన Chikkudukaya అనేది చాలా బాగా ఉడికిపోయింది కదా. సో ఇలా ఉడికిపోయిన చిక్కుడుకాయలోకి 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి.
సో ఇలా కంప్లీట్గా కలిపేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక దీంట్లో గ్రేవీ కోసం కొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. గ్రేవీ పలచగా కావాలి అంటే కొంచెం మనం విజిల్ రావాలి కదా, అందుకోసం 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. కుక్కర్లో యాడ్ చేసి చేస్తున్నాం కదా, సో మీరు ఇదే ప్రాసెస్ని గిన్నెలో చేస్తున్నట్టయితే వాటర్ని కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. సో మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు దీన్ని మనం కుక్ చేసుకోవాలి. ఇలా ఒక విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూస్తే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూడండి, మనకి ఇదైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా. సో ఇలా ఉడికిన చిక్కుడుకాయలోకి దీంట్లోకి మనం 1 టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకుంటే ఎంతో రుచికరమైన కమ్మదనాన్ని ఇచ్చే goruchikkudu kaya curry ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసేసాం కదా ఫ్రెండ్స్. చాలా ఈజీగా చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఇష్టపడని goruchikkudukaya అన్నది ఎవరు ఇష్టపడరో సో వాళ్ళకి ఈ ప్రాసెస్లో చేసి పెట్టండి. చాలా ఇష్టంగా కడుపు నిండా మళ్ళీ మళ్ళీ చేయించుకొని తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching all friends.